దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పదిహేనవ వర్ధంతి సందర్భంగా
జోహార్ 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 జోహార్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గొప్ప మహానుభావుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పంతొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్ల పద్నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేసి అత్యధికంగా ప్రజాదరణ పొందిన గొప్ప మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. ఈ దేశానికి సంక్షేమము అనే పదాన్ని తీసుకొచ్చి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. అతను ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ వీటి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది ఇంజనీర్స్గా, డాక్టర్స్గా దేశ విదేశాల్లో స్థిరపడి అతని పేరుని ఈ రోజున కూడా తలుచుకున్న వ్యక్తులు ఎంతో మంది దేశ విదేశాల్లో ఉన్నారంటే చాలా గర్వకారణం. అటువంటి గొప్ప మహానుభావుడికి ఈ రోజు అందరి సమక్షంలో ఘనమైన నివాళులు అర్పించినందుకు గౌరవప్రదంగా భావిస్తూ,
రాజశేఖర రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ దేశ రాజకీయాల్లో ఎంతోమంది నాయకులు మనం చూసాం, ఎంతోమంది ఎన్నో పదవులు చేసిన ప్రధానమంత్రులు చేసిన వాళ్ళు చూసాం, రాష్ట్రపతులు చేసిన వాళ్ళు చూసాం, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు చూసాం. కానీ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ఆదరణ ఈ దేశంలో మరి ఎవరికి లేదు, ఎవరికి రాదు అనేది కూడా మనకి ఒకసారి మెమరీ చేసుకుంటే, పరిస్థితులు చూసుకుంటే మనకి తెలుసు. మహానాయకుడు ఏ వ్యక్తి పేరు చెప్పిన ఆ వ్యక్తి ఇదిగో ఈయన దీనికి పేటెంటు అనేది రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేస్తారు, కానీ ఏ ఒక్కరికి కూడా అది రాలే. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఫీజు రింబర్స్మెంటా, లేకపోతే ఒక ఉచిత విద్యుత్తా, లేకపోతే ఇలా చెప్పుకుని పోతుంటే ఒక ఆరోగ్యశ్రీయా అని ఏ వర్గానికైతే పేదవాడికి కానీ, రైతుకి కానీ, రైతు కూలీకి కానీ, ఎవరు ఏ ఒక్కరిని అన్ని వర్గాలకు కూడా అన్ని చేసిన ఆలోచన చేసి అందరి మనసుల్లో ఉన్న మహా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన తాలూకా జ్ఞాపకాలు పార్టీలకు అతీతంగా ఆయన వ్యక్తిత్వాన్ని మనం కొనియాడుకుంటున్నాం. ఇవాళ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా ఆయన తండ్రి అడుగుజాడల్లో సంక్షేమం అభివృద్ధిని ఏవైతే కార్యక్రమాలు ఆ రీతిలో ఆయన కూడా కార్యక్రమాలు చేసిన నేపథ్యాన్ని ఒకసారి మననం చేసుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా రాజశేఖర రెడ్డి గారితో ఉన్న పరిచయాన్ని, వారి పరిపాలన మనం వారి పొందిన గౌరవాన్ని, ఆయన పరిపాలనలో మనకున్న అవకాశాలని అవన్నింటి కూడా పుణికిపుచ్చుకుంటూ ఆయన ఆశయ సిద్ధికి ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా ఆ వ్యక్తిని మేము తేలాం, ఆ శక్తిని మళ్ళీ మనం ముందుకు తేలాం. కానీ ఆశయాలను మాత్రం మేము ముందుకు తీసుకురాగలం, మీతో కలిసి పంచుకోగలం. తప్పకుండా ఆయన ఆశయ సిద్ధికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో పనిచేస్తామని ఆయన సాక్షిగా మరి ఇక్కడ ప్రమాణం చేస్తూ ఎక్కడున్నా సరే భగవంతుడు ఆయన్ని ఇంకా ఇంకా కొనియాడేటట్టు ఆయన ఆయన ఆత్మ శాంతి చేకూరుస్తూ ఆయనకి నివాళులు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున అందరి తరపున నివాళులు అర్పిస్తున్నాం.